Hello friends, Guppedantha Manasu serial July thirteen episode ఎలా వచ్చిందో ఏంటి అనేది చూద్దామండి. ఈ ఎపిసోడ్లో సరోజ బావ రంగాను తనకు వసుధార ఎక్కడ దూరం చేస్తుందోనని తెగ కంగారు పడిపోతుంది. వసుధారను ఎలాగైనా రంగా ఇంట్లో నుంచి పంపించేయాలని అనుకుంటుంది. కానీ వసుధార ఆమెకు ఊహించని ట్విస్ట్ ఇస్తుంది. అదేంటి అంటే తను ఇచ్చిన చీర కట్టుకొని వస్తుంది. అది వసు రిషికి చాలా నచ్చుతుంది. ఇప్పుడైతే వసుధారను మహేంద్ర దగ్గర దిగబెట్టడానికి తీసుకువెళ్ళిన రంగా ఆమెను తిరిగి తన ఇంటికే తీసుకొస్తాడు. అది చూసి సరోజ షాక్ అవుతుంది. మళ్ళీ ఎందుకు వచ్చావని వసుధారపై ఫైర్ అవుతుంది. రంగా కావాలనే వసుధారను తిరిగి తీసుకొచ్చాడని అనుమాన పడుతుంది. అసలు నీ ప్రాబ్లం ఏంటి, ఈ ఊరికి బయట వాళ్ళు రావద్దని ఏమైనా రూల్ ఉందా అంటూ సరోజకు ధీటుగానే బదులిస్తుంది వసుధార. తను ఊరికే రంగా ఇంట్లో ఉండడానికి మళ్ళీ రాలేదని ఇక్కడి నుంచి రెంట్ ఇచ్చి ఉండబోతున్నట్లు చెప్తుంది. రెంటల్ అగ్రిమెంట్ కూడా పూర్తయిందని అంటుంది. ఇంకా సరోజాకైతే చాలా కోపం వస్తుంది. వసుధారపై పోర్షన్ వసుధారకు పై పోర్షన్ ఎందుకు అద్దెకిచ్చావని రంగాన్ని నిలదీస్తుంది సరోజ. వసుధారకు ఊర్లో తెలిసిన వాళ్ళు ఎవరూ లేరని, అందుకే మన ఇంట్లోనే ఖాళీగా ఉన్న టెర్రస్ను రెంట్కి ఇచ్చినట్లు రంగా సమాధానం ఇస్తాడు. మీ నాన్నకు వడ్డీ డబ్బులు ఇవ్వడానికి కూడా వసుధార ఇచ్చే రెంట్ డబ్బులు ఉపయోగపడతాయని రంగా అంటాడు. అవసరమైతే అప్పు మొత్తం మాఫీ చేస్తానని, కానీ వసుధారను మాత్రం ఇంట్లో ఉండడానికి వీల్లేదని సరోజ అయితే పట్టుపడుతుంది. వసుధారకు తన ఇంట్లోనే ఆశ్రయం కల్పిస్తానని మాట ఇచ్చానని, ఇప్పుడు మాట ఇచ్చాను, ఇప్పుడు ఆ మాట తప్పనని రంగా అయితే వెళ్ళి చెప్పి వెళ్ళిపోతాడు. రంగాని రిషి అని అందుకే తనను అతడు మళ్ళీ వెనక్కి తీసుకొచ్చాడని సరోజతో అంటుంది వసుధార. నా రిషి సరే అందుకే నన్ను వెనక్కి తీసుకొచ్చారని అయితే సరోజతో మాట్లాడుతుంది. ఇంకా దేవయానిని తనను బ్లాక్మెయిల్ చేస్తున్న సంగతికి పెద్దమ్మకు చెప్తుంది అనుపమ. మను తండ్రి మహేంద్ర అని వసుధార రాసిన లెటర్ దేవయానికి దొరికింది. ఆ లెటర్ను అడ్డం పెట్టుకుని ఎండీ సీట్ విషయంలో తన కొడుకు శైలేంద్రకు మను అడ్డు రాకూడదని దేవయాని డిమాండ్ చేస్తుందని పెద్దమ్మతో అంటుంది అనుపమ. నిజం బయటపడితే మహేంద్ర ప్రాణాలకు ప్రమాదం కాబట్టి మను తాను ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నట్లు అనుపమ చెప్తుంది. నిజం బయటపడితే ఏం జరగదని పెద్దమ్మ ఎంత చెప్పినా అనుపమ మాత్రం ఆమె మాటలను విందు. ఇంకప్పుడే మహేంద్ర అనుపమకు ఫోన్ చేస్తాడు. అతడిపై అనుపమ ఫైర్ అవుతుంది. నా కోసం ఎదురు చూడొద్దని, పదే పదే ఫోన్ చేయొద్దని చిరాకు పడుతుంది. అనుపమ అలా ఎందుకు ప్రవర్తిస్తుందో తెలియక మహేంద్ర అయితే చాలా కంగారు పడతాడు. అనుపమ ఎక్కడుందో తనకు తెలుసని పెద్దమ్మకు కాల్ చేస్తాడు మను. అనుపమ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. తను మహేంద్ర ఇంటికి రానని కొడుకును కొడుకుకు ఆన్సర్ ఇస్తుంది అనుపమ. మనును పెద్దమ్మ ఇంటికి రమ్మని అర్జెంటుగా విషయం మాట్లాడాలని చెప్పి కాల్ కట్ చేస్తుంది అనుపమ. కొన్నాళ్ళుగా మహేంద్రకు కాలేజీకి దూరంగా ఉంటామని, ఆ తర్వాత సిటీని వదిలిపెట్టి వెళ్ళిపోతామని తన ప్లాన్ మొత్తం పెద్దమ్మకు చెప్తుంది. తండ్రి అనే నిజం తెలియకుండానే మహేంద్ర నుంచి తండ్రి ప్రేమను తను పొందుతున్నాడని, వారిని దూరం చేయడం కరెక్ట్ కాదని అనుపమతో అంటుంది పెద్దమ్మ.
ఎలాగైనా వసుధారని ఇంటి నుంచి వెళ్ళగొట్టాలని ఆవేశంగా టెర్రస్ పైకి వస్తుంది సరోజ. ఇంకా అది అక్కడ అయిపోయింది కదా, ఇక్కడి నుంచి ఇది అక్కడ ఊరి అక్కడ ఊరి పిల్లలకు ట్యూషన్ చెప్తూ ఉంటుంది వసుధార. రంగాతో వసుధార బంధాన్ని తప్పుపట్టిన ఊరి వాళ్ళందరూ సరోజ కళ్ళ ముందే వసుధారపై పొగడ్తలు కురిపిస్తూ ఉంటారు. ఆ సీన్ చూసి సరోజ సహించలేకపోతుంది. రంగా నా దగ్గర మంచి మార్కులు కొట్టేయడానికి ఈ ట్యూషన్ డ్రామా ఆడుతున్నావని వసుధారపై ఫైర్ అవుతుంది. ఆమె కోపాన్ని తేలిగ్గా తీసుకుంటుంది వసుధార. నువ్వు కూడా పెద్దగా చదువులే చదువుకోలేదు కదా, నీకు కూడా ఫ్రీగా చదువు నేర్పిస్తానని సెటైర్ అయితే వేస్తుంది. ఇంకా అనుపమను కలవడానికి పెద్దమ్మ ఇంటికి వస్తాడు మను. మహేంద్రకు దూరంగా మనం పెద్దమ్మ ఇంట్లోనే ఉందామని మనుతో చెప్తుంది అనుపమ. మను అయితే అందుకు ఒప్పుకోడు, బెట్టు చేస్తాడు. చాలా ఇష్యూ అయితే జరుగుతుంది. తను కేసులో ఇరుక్కున్నప్పుడు మహేంద్ర ఎంతో సాయం చేశారని, ఇప్పుడు కష్టాల్లో ఉన్న అతన్ని ఒంటరిగా వదిలిపెట్టి రానని మను అయితే అంటాడు. తన మాట వినకుంటే చచ్చినంత ఒట్టే అని మనును ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తుంది అనుపమ. ఆమె కంగారును చూసిన మను ఏదో జరిగిందని, అందుకే మహేంద్రకు దూరంగా ఉందామని అంటున్నారని, అదేమిటో చెప్పమని అడుగుతాడు. అదైతే ఇంక ఇప్పుడు చెప్పరండి. ఈ రోజుదే ఇక్కడ ఎపిసోడ్ అయితే ముగిసింది. చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో మను అడిగిన క్వశ్చన్కి అనుపమ ఆన్సర్ చెప్తుందో లేదో. అలాగే రిషి, వసుధార వీళ్ళందరి, సరోజ వీళ్ళందరి మధ్య ఎలా నడుస్తుంది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇప్పటివరకు మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటివరకు వీడియో చూసినందుకు thank you so much for watching.